అనంత సంసార సముద్రతార నౌకాజితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ సాయి పాదుకాభ్యాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. దీని గురించే నా చింత అంటే కాంటెక్స్చువల్ భాష. బాబాకి చింత ఏముండదు, ఆయన ఆనంద స్వరూపుడు కదా, ఆయనకు మళ్ళీ చింత ఉంటే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు అర్థం అవటం కోసం మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో ఆ కాంటెక్స్చువల్ బేస్డ్గా చెప్పేటువంటివి. దీని గురించే నా చింత అంటే ఎవరైనా ఆయన సాయిబాబా అంటే నీకు ఇష్టం అంటూ ఉంటే, అది లేదనుకోండి నీకు చింత ఏముంటే ఉంటే సాయిబాబా నా కోరిక తీర్చు సాయిబాబా. యాక్చువల్గా ఈ బెటాలియన్ ఈ బాపతే ప్రపంచం 100కి 99% కనిపిస్తుంది. ఇది నేను చెప్పలేదండి, మళ్ళీ సచ్చరిత్రలో సాయిబాబా చెప్పారు. అన్ని బోర్లించి వస్తున్నారా, ఎవ్వడికి ఒక్కడికి కూడా ఎవడి దిక్కుమాల ఎజెండాలు వాడికి ఉన్నాయి. నేను ఏం చెప్పానో తెలుసుకోవాలని అసలు ఆలోచన లేదండి. నేను ప్రాక్టికల్గా చూస్తున్నానండి. ఈ మధ్య దేవాలయాలకు వెళ్ళి చెప్తుంటే పాపం ఆ కూర్చున్న 30, 40 మంది, 100 మంది ఎవరైతే కూర్చున్నారో అక్కడ భోజనం జరుగుతున్నా. నిన్ననే ఒక మంచి బాబా కార్యక్రమం చేసి వచ్చాను, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. వాళ్ళు హారతికి గదల్లా, గంటకు గదల్లా, భోజనానికి కదల్లా అట్లే కూర్చున్నారు పాపం. నిజామాబాద్లో జరిగింది నిన్న. అసలు ఇంకొక బెటాలియన్ ఉంది, అసలు వాళ్ళు ఇటు చూడను కూడా చూడలే, వాడు ఒకటే పరుగు ఒకటే పరుగు. సాయిబాబా సాయిబాబా లేదు ఏం లేదు. సాయిబాబా అంటే గురువారం భోజనం అంతే. ఏ గుళ్ళల్లోనే మీరు అడిగి చూడండి సాయిబాబా గురించి, సాయిబాబా గురించి మాకెందుకు? ఇది పచ్చిగా మీరు వినపోతే నన్ను అడగండి మళ్ళీ ప్రశ్న. సాయిబాబా గురించి ఎవరు వినరండి. అయ్యో అదేంటి బాబా గురించి చెప్తే వినపోవడం ఏంటి, ఈ గుడి ఏంటి మరి, దేనికి వస్తారు మరి ఇక్కడికి? గురువారం భోజనానికి వస్తారండి. పచ్చి నిజాన్ని చెప్తున్నానండి. ఎందుకో తెలుసా, ఇది ధైర్యం. నాకెవరి నుంచి ఏం అక్కర్లా, మీరేమనుకుంటారనేది నాకు ముఖ్యం కాదు, సత్యం ఇది, మీకు తెలుసు ఆ విషయం. సాయిబాబా దేవాలయాలంటే ఈ రోజున గురువారం భోజనాలయాలంతే. వాడు కనీసం దండాన్ని కూడా పెడతాడో లేదో, మరి అటు పోతే బాగుంటుందని పెడతారు. ఆ పోకుండా పెట్టకుండా పోయే బాపతో కూడా చాలామంది ఉన్నారు. సిగ్గుపడాలండి, సిగ్గుపడాలి. లక్షల కోట్లు పెట్టి కట్టించింది ఎందుకో, అక్కడ ఎజెండా మళ్ళీ వేరే ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే దేవాలయాల్లో మరి కొట్లాట ఎందుకు వస్తాయి చెప్పండి? అందుకే చెప్పింది 100కి 99% బాపతో ఇదే భక్తుల మహాభక్తుల బ్యాచే, వేరే ఎజెండా బ్యాచ్. డాంబికులు అని చెప్పారు కదా సాయిబాబా ఇక్కడ, అదే బ్యాచ్.
చాలా దుఃఖభూయిష్టమైనటువంటి పరిస్థితి ఎవరికి, అట్లా ఉన్న వాళ్ళకి, నాకేం కాదు, వాళ్ళు ఎట్లా పోతే నేనేం చేయనండి, నేను లాక్కురానా ఏంటి. కానీ ఆనందం ఏంటంటే ఇది నాకు ఆనందం. చక్కగా కనీసం ఒక 10 ఎంతమంది ఉంటే అంతమంది, ఓ 50 మంది 100 మంది ఉన్నారు కదలకు, నాకు అది చాలా ఆనందం అండి. పాపం భోజనాలు చేస్తూనే ఉన్నారు, పక్కన అందరు తింటూనే ఉన్నారు, కదలన కూడా కదలలేదు పాపం వీళ్ళు. నాకు అనిపించింది ఇది కదా భక్తి అంటే. ఏ లేచిపోతే వాళ్ళు ఎవరు అడుగుతాడు, వాడు అసలు చూడకుండా అట్నుంచి పోతూ గుంపులు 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 పోతూనే ఉన్నారు. ఇది నేను చెప్పేది వింటలేదు, పోతున్నాను బాధ కాదండి నాకు అసలు ఒక్కడు విన్నా చెప్పాగా ఇక్కడ రావాల్సింది ఏమీ లేదని. నేను ఏది చెప్తున్నాను అది ఆచరించే చెప్తున్నా, ఇక్కడ రావాల్సింది ఏమీ లేదు, పోయేది ఏమీ లేదు ఇక్కడ. There is nothing you gain or lose here. ఎందుకని everything is going to go, అన్నీ పోతాయి, వచ్చేది పోయేది. బాబా యొక్క అనుగ్రహం చేత ఉన్ననాళ్ళు ఆనందాన్ని దర్శిస్తూ, ఏది దర్శిస్తాం అదే మాట్లాడతాం కాబట్టి దాన్ని మాట్లాడుకుంటూ, అది పిచ్చివాడు అనుకున్నా బాబాని పిచ్చివాడే అనుకుంది, అది మాట్లాడుకుంటూ పోవటం, వినేవాళ్ళు వింటారు, సంతోషపడేవాళ్ళు సంతోషపడతారు, వాళ్ళని చూసుకొని వెళ్ళిపోవటమే అంతే. వాళ్ళు మొత్తం పోయినా మళ్ళీ బాధ లేదు, దేనికి బాధ లేని స్థితి ఇది ఒకటేనండి. మీకు గొప్ప రహస్యం చేసి చెప్పి నేను ముగిస్తా. ఆ చెప్పే ముందు ఇది మరలా మరలా జాగ్రత్త చూడండి. బాబా వచ్చిన కార్యసాధకత ఏంటంటే, ఒరే నాయన రంధ్రాన్వేషణ మానండ్రా, ఆ దుర్గుణాలను పక్కన పెట్టండి, అవి పక్కన పెట్టి నిర్మలమైనటువంటి మనస్సుతో నీకేం కావాలో తెలుసుకుని ఉన్న స్థితిలో నీలో ఆ యొక్క దివ్యత్వం ప్రకటమవుతుంది, తద్వారా మాత్రమే నీకు ఆనందం వస్తుంది. ఇది చెప్పడం కోసమే నేను వచ్చాను, ఇదే నేను పదే పదే చెప్పేది. ఎంత ఓవి నెంబరు 9. పదే పదే బాబా చెప్పేది అదేట, ఆయన యొక్క అవతార కార్యం అదే. మనకి ఇప్పుడు క్లియర్గా తెలిసిపోయింది కాబట్టి ఎవరైనా సరే వీళ్ళు కానీ వాళ్ళు కానీ బాబా ఇది ఇవి గెలపడానికి వచ్చారు, లేదంటే వాడు ఎందుకు వచ్చారు వాడికి డౌటు, ఎవడన్నా ఉంటే ఇది చెప్పండి. బాబా వచ్చింది అనవసరమైనటువంటి డాంబిక వ్యవహారాలకు పోకుండా ఊరికే శాస్త్రాలు చదివి అహంకారం పెంచుకుని, శాస్త్రం చదివి తెలుసుకోవాల్సింది ఒకటే ఏంటంటే ఏది ఈ సృష్టిలో భగవంతుడి గురించి చెప్పలేదు అని తెలుసుకోవటానికి ప్రధాన ఉద్దేశం శాస్త్రం ఒకటి. రెండో ఉద్దేశం కూడా ఉంది శాస్త్రానికి, కోరికలు తీర్చుకోవడానికి పనిచేస్తుంది. కొన్ని క్రియాకలాపాలు చేస్తే కొంత వస్తుంది, ఇంకా వాడి కోరిక ఏమంటే ఇది ఇటే వస్తాడు వాడు, వాడిని అందుకోసం దాని గురించి నేను పెద్ద మాట్లాడను. శాస్త్రం చెప్పేదంతా ఇదంతా ఒకటే, ఇక్కడ పోయేది లేదు వచ్చేది లేదు.
వాడిలో సహజ సిద్ధంగా వస్తుంది. ఏదో ప్రయత్నం చేస్తే మళ్ళీ రాదండి. తెలుసుకుని మిత్రులారా, చివరిగా నేను చెప్పేది, నేను దర్శించి ఆచరించేది ఒకటి ఏంటంటే, అత్యున్నతమైనటువంటి స్థితి మనిషికి ఏంటో చెప్పమంటారా? నాకు ఏం అక్కర్లేదు. This is the highest state of human being. ఇది కాకుండా వేరే ఏదైనా ఉంటే చెప్పండి, నేను నేర్చుకుంటా. నేను దర్శించింది మాత్రం ఇదే. మనిషి యొక్క the toppest state ఏంటంటే I don't want anything. నిజమా? Of course. అంటే ఆహారం నీళ్ళు ఇవి కాదండి, ఆ స్టేజ్లో అడిగే వాళ్ళని అసలు వాళ్ళ గురించి మాట్లాడలేదు. తాపత్రయం అనేది ఏం లేదు. ఏది వచ్చినా welcome, ఏది పోతే good bye, as simple as this. ఇదే ఆ ఆనందానికి, అదే ఆరు మెట్లు అనే దాంట్లో పుస్తకంలో కూడా రాసింది. ఎందుకంటే అది నడుస్తున్నది కాదు జీవితంలో. దేని గురించి ఇక్కడ బాధపడవలసిన విషయం ఏమీ లేదండి. ఎగిరి డ్యాన్స్ చేయాల్సిన విషయం కూడా ఏమీ లేదు. ఒకవేళ ఆ దివ్యత్వం, ఆ ఆనందం నీలో ఉన్నా అది నీ సహజ లక్షణం. Just be with it and share with it the right people. Okay, Sadguru Sainath Maharaj ki jai. మరలా వచ్చే కార్యక్రమంలో మరిన్ని సత్యపరమైన విషయాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.